Welcome. ఈరోజు మన ఛానల్లో కొత్త వాళ్ళని పరిచయం చేసుకుందాం. హాయ్, మా బుజ్జి తోట అనే యూట్యూబ్ ఛానల్ మీ తల్లి ఓపెన్ చేసిందా. అయితే రాజమండ్రిలో ఉన్నాం ప్రస్తుతం మేము. అసలు తనకి ఏమి అంటే యూట్యూబ్ ఎలా అప్లోడ్ చేయాలి ఏమీ తెలియంది, పైగా గొప్పగా కూడా చదువుకోలేదు అని చెప్తుంది. అసలు ఎన్ని వీడియోస్ అంటే డెబ్బై వేల మంది తనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అసలు గ్రేట్ కదా, రియల్లీ గ్రేట్ మా. మొక్కలు దాని యొక్క ఆనందం ఎంతమందికి వివరించి అంతమంది మీకు వ్యూస్ ఉండడం, మీ అభిమానులు ఉండడం రియల్లీ సో గ్రేట్ మా.
Thank you అండి.
అలాగే మా దత్తబిడ్డల్లో కూడా చూడండి తప్పకుండా. మేము ఎక్కువ బాబావి దేవుడివి సత్సంగాలు అవి చెప్తూ ఉంటాం అమ్మా. ఈరోజు మీ మీ ఎప్పటి నుంచో నేను చూస్తున్నాను మీ ఛానల్ని, కానీ మీరని మాకు తెలియదు యాక్చువల్గా.
హ్మ్.
ఈరోజు అది కూడా బాబా కల్పించిన శుభ సందర్భంగా ఈరోజు మనం
అవును. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. వ వరలక్ష్మి గారు మీరు వచ్చారనగానే నేను టక్కనే రావటానికి కూడా కారణం లేదంటే భోంచేసి వద్దాం ఇప్పుడు వద్దాం అనుకున్నాను. సరే అయితేనే మీరు ఉన్నారు బాగుంది అయితేనని వచ్చానంటండి.
Thank you thank you.
చూసాను మీ వీడియో నేను. హ్మ్.
చూశారు, ఓకే. అదే అన్న అన్నట్లు మీదేమో బుజ్జి తోట, మా బుజ్జి తోట యూట్యూబ్ ఛానల్.
హ్మ్. ప్రతి వీడియో సపోర్ట్ చేయండి. భక్తి రకంగా కూడా అన్ని వివరాలు కూడా మీకు వివరిస్తారు. మా ఛానల్‌లో కూడా నేను వివరిస్తాను.
తప్పకుండా.
హ్మ్.
Thank you thank you so much. అలాగే మా దత్తబిడ్డలో కూడా మీ గురించి చెప్తాను.
చాలా బాగుంది. హ్మ్.
మా Datta Biddalu Nirmala Devi YouTube channel, మీది మా బుజ్జి తోట యూట్యూబ్ ఛానల్.
హ్మ్.
ఒక చూడండి, ఏం సాధించలేము అని అనుకుంటాము, కానీ తను చదువుతో దీంతో పని లేదండి, బుర్రతో పని అన్నమాట. ఎంత అద్భుతంగా ఒక తన పైన టెర్రస్ మీద ఆ మొక్కలన్నీ పెంచుకొని ప్రతి ఆ మొక్కతో ప్రతి మొక్కతోనూ తను మాట్లాడుతుందండి. అది నాకు బాగా నచ్చింది. అలాగా మనం భగవంతునితోనే అంటే అంటే ప్రకృతే కదా అంతా, కాబట్టి హ్యాపీగా మనము మాట్లాడుకోవచ్చు అనే సంగతి మీకు చాలామంది ద్వారా మేము విన్నామండి. ప్రత్యేకించి మీ దగ్గర మేము ఈరోజు ప్రాక్టికల్గా మేము నేర్చుకుంటున్నాము. చాలా చాలా thank you. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సాయి.
నేను మీ ఫోన్ పెట్టుకుంటాను. చిన్న వీడియో.